హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. ఏందండి ఇవాళ బాగా వీడియో పెట్టడానికి లేట్ అయింది ఏమనుకోవద్దండి. ఎందుకంటే చాలా చాలా కారణాలు ఉంటాయి. మరి యార్డ్ అలా తిరగాలి, ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే సరుకు ఎక్కువ వచ్చింది, మార్కెట్ డౌన్ అన్నారు. యార్డ్ మొత్తం తిరిగిన రకరకాల రేట్లు జరిగినాయి. ఇవాళ అయితే మాత్రం మొత్తం తిరిగానండి. గుంటూరు మిర్చి యార్డుకి బ్యాడిగి మార్కెట్ యార్డ్ సెలవడం వల్ల గుంటూరు మిర్చి యార్డుకి ఎక్కువ సరుకు వస్తుందండి. అందుకని ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది ఏంది అనేది మరి కాసేపు కాసేపట్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేయబోతున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా సపోర్ట్ చేయండి. పూర్తి వీడియో చూసి పెద్ద వీడియోలో అన్ని అన్ని రకాల గురించి మీకు అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ఈరోజు డేటు మార్చి నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం అండి. మిర్చి యార్డ్ గురించి అంతా ఫుల్ డీటెయిల్స్ పెడుతున్నాను, ఫుల్ వీడియోలు చూసి తెలుసుకోండి. చూడండి, తొమ్మిది అయిపోయేసరికి యార్డ్లో ఇంత ఖాళీ అయిపోయింది అనమాట. ఈ విధంగా డైలీ మిర్చి అప్డేట్స్ చూడండి. తొమ్మిది అయింది ఆల్రెడీ, కుట్టే కుట్టేస్తున్నారు. కొంత ఇంకా మార్కెట్ సేల్స్ కెనాల్ చూస్తున్నారండి. Please like and subscribe and share friends.